పొద్దుగాల పొద్దుగాల మా అమ్మ ఫోన్ చేసి, బిడ్డ నేను పనికోతున్నా, అన్నం కూర వండి సర్ది పంపే అంది. ఇక మా అమ్మ కంటే ఎక్కువనా అని చెప్పి తొందర తొందర కూర బువ్వ పొయ్యి మీద వేసి వండినాక బావతో పంపిస్తా అని చెప్పిన.
ఇక మా చిన్నోడైతే నన్ను మస్తు సతాయిస్తుండు. ఇక పిల్లలు ఉన్న కాడ వంట పని, ఇంట పని చాలా కష్టమవుతుంది, కానీ తప్పదు. అందుకని చెప్పేసి మా బావ కప్ప చెప్పిన. మా బావ అయితే మంచిగా ఆడిపిస్తుండు.
ప్రొద్దునైతే కరెంటు పోయింది. ఇక కరెంటు ఉన్నప్పుడే గొన్నె నీళ్ళు పట్టుకున్నా. ఆ నీళ్ళే ఇప్పుడు అన్నం కూర వండడానికి పనిచేస్తున్నాయి. ఇవాళ అయితే సోమవారం, నాకెందుకో పూరీలు తినబుద్ధి అయింది. ఎటు ఆలోచించకుండా పూరీలు చేసేసుకున్నా. చేసినాక పానం ఆగుతుందా? అందుకని మా బావ కూడా తినిపించేసి నేను కూడా తినేసిన. పందిరలోపు అయితే కరెంట్ వచ్చేసింది. మా బావ అయితే మా చిన్నోని పడుకోబెట్టడానికి నానా కష్టాలు పడుతుండు పాపం. మా అమ్మకి ఎంత ఆకలి అవుతుందో ఏమో. మా అమ్మకైతే సర్దిచ్చేసి రమ్మన్నా. పోయే దారిలో మొత్తం బురదైనట. అక్కడ బండి పెట్టి నడుచుకుంటా పోయిండు. అక్కడ వాళ్ళేమో పొలం ఎత్తుర్రు. ఇక ఆ సర్ది అక్కడ పెట్టేసి మళ్ళీ ఆ బురదలకెళ్ళి రిటర్న్ అయిండు.
ఎంతైనా అత్తమ్మ కోసం కష్టపడే అల్లుడు దొరికితే Happy. మీకు కూడా ఇలాంటి భర్త దొరికితే కామెంట్ చేయండి.